గౌరవనీయులు చేబ్రోలు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రాజు గారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపిక మరియు గిఫ్ట్ బహుకరించవాలి. వెళ్ళిపోయారా? వెళ్ళిపోయారంట. దానమూరి శ్రీనివాసరావు గారిని, జంపన వీరయ్య గారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపిక మరియు గిఫ్ట్ బహుకరించి మొక్క కూడా మామిడి మనకి కూడా బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. రండి.
గోతుకూరి సుబ్బారెడ్డి గారు నందిరాజుపాలెం, నక్కా బలరామకృష్ణ గారు అబ్బూరు, సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఉన్నం రవిచంద్ర గారు కారంపూడి మండలం పల్నాడు జిల్లా వారు బయలుదేరి రావాలి జత. 300 అడుగుల దూరాన్ని 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నక్కా బలరామకృష్ణయ్య గారు అబ్బూరు, గోతుకూరి సుబ్బారెడ్డి గారు నందిరాజుపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 23వ జత రావాలి, 24వ జత రెడీగా ఉండాలి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నక్కా బలరామకృష్ణయ్య గారు అబ్బూరు, ఊతుకూరు సుబ్బారెడ్డి గారు నందిరాజుపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఉన్నం రవిచంద్ర గారు కారంపూడి వారి జత రావాలి, కార్యకర్తలు రావాలండి. ఈ రోజు మధ్యాహ్నం 4 గంటల నుండి పోటీలు ప్రారంభించడం జరుగుతుంది. ఆరుగొండ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులకు విజ్ఞప్తి, 11 గంటలకు ఆఫీస్ దగ్గరకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఓకే, జ్యోతిబాబు గారిని ఆహ్వానిస్తున్నాము. 5 నిమిషంలో ఉన్నది. నిన్న మధ్యాహ్నం ఈ రోజు ఉదయంతో పూర్తవుతున్నటువంటి రెండు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు బహుమతులతో పాటు మిగిలినటువంటి 14 జతలకు కూడా కన్సలేషన్ బహుమతులు బహుకరిస్తున్నటువంటి వడ్లమూడి శివయ్య గారి ఫౌండేషన్ తరఫున వారి యొక్క కుమారులు వడ్లమూడి మిత్రా గారు, వడ్లమూడి జ్యోతి కుమార్ గారు ఆ బహుమతులు బహుకరిస్తున్నారు. వారిని ఆహ్వానిస్తున్నాము. మిత్రా గారికి, జ్యోతి కుమార్ గారికి స్వాగతం. వారి చేతుల మీదుగా కన్సలేషన్ బహుమతులు బహుకరించడం జరుగుతుంది. 4 నిమిషంలో ఉన్నది. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఉన్న రవిచంద్ర గారు రావాలి, జత తీసుకురావాలని. 3 నిమిషంలో ఉన్నది. 23వ జత రావాలి, 24వ జత రెడీగా ఉండాలి. 2 నిమిషంలో ఉన్నది.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 2 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 23వ జత వారు రెడీగా ఉన్నారు. 24వ జత వారు రెడీగా ఉండాలి. ఒక్క నిమిషము ఉన్నది. 30 సెకండ్లు ఉన్నది. సమయం పూర్తయింది. మధ్యాహ్నం నుంచి 4 పళ్ళ విభాగాలు. రానివ్వాలండి, జత రానివ్వాలి. బూతుకూరి సుబ్బారెడ్డి గారు, నందిరాజుపాలెం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా. నక్కా బలరామకృష్ణయ్య గారు, అబ్బూరు, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 2081 అడుగు. 2081 అడుగు. ఉన్నం రవిచంద్ర గారు, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా వారి.